Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. విదేశాలలో వెళ్ళి కష్టపడి పని చేసుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్న బిడ్డలను బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఒకవేళ ఒక్కొక్కరుగా ఉండి అక్కడ మీరు పనిచేస్తూ ఉండొచ్చు, లేదంటే కుటుంబాలుగా వెళ్ళి అక్కడ పనిచేసుకుంటూ ఉండొచ్చు. సరే, మీరు ఎక్కడ ఏ కంపెనీస్లో మీరు పనిచేస్తూ ఉన్నా, ఎటువంటి పెద్ద పెద్ద జాబ్స్ మీరు చేస్తూ ఉన్నా, చిన్ని పనులు చేసుకుంటూ ఉన్నా, దేవుని యొక్క కృప మీకు నిత్యము తోడై ఉండాలని నేను కోరుతూ, ఇక్కడ ఈ నెల కొరకు దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఆదికాండము 39వ అధ్యాయము 21 నుంచి 23 వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ దేవుడైన యెహోవా యోసేపుకు ఆయన తోడై ఉన్నారు. ఆయన యోసేపుకు తోడై ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యోసేపు ఎడల కనికరము కలిగి ఉన్నారు. అలాగే ఆ యొక్క చెరసాలలో యోసేపు పెట్టబడి ఉన్నప్పుడు ఆ చెరసాలలో దేవుని యొక్క కటాక్షము ఆ చెరసాల అధిపతికి జోసెఫ్ మీద కలుగునట్లుగా అద్భుతమైన కార్యాన్ని ఆయన చేసి ఉన్నారు. సో చెరసాల అధిపతి యోసేపుకి అక్కడ తన బాధ్యతనంతటినీ కూడా అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే తన ఒక కష్టంలో తనకి ఛాలెంజెస్ ఎదురవుతూ ఉన్న పరిస్థితులలో దేవుడు యోసేపుకు తోడే ఉండడం, యోసేపును ఆశీర్వదించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఎంత గొప్ప కార్యం చేశాడు దేవుడు అంటే, చెరసాలలో ఉన్న ఖైదీల అందరినీ కూడా యోసేపు చేతికి ఆయన అప్పగించి ఉన్నారు. అక్కడ వారు ఏం చేశారో అదంతా కూడా, ఏం చేయవలసి వచ్చినా చెరసాలలో యోసేపే వారితో చేయించాలి. యెహోవా అతనికి తోడై ఉన్నారు కాబట్టి ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిని గూర్చి కూడా చెరసాల అధిపతి ఇంకేమీ విచారించనక్కరలేని అంత గొప్ప ఆధిక్యత తన పని చేయడానికి దేవుడు తనకు అప్పగించి ఉన్నాడు. అతను యోసేపు అక్కడ చేసిందంతా కూడా ఆయన సఫలపరిచి ఉన్నారు. ఒకవేళ యోసేపు అన్యాయంగా జైల్లో ఉన్నాడు, అయినప్పటికీ దేవుని యొక్క అనుగ్రహము మరియు ఆశీర్వాదాలు యోసేపు మీద ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపు యొక్క పరిస్థితి ఆయనక ప్రభువు తనకిచ్చిన గొప్ప కార్యాలు, ఎక్కడికి తను వెళ్ళినా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. యోసేపు యొక్క పర్యవేక్షణలో ఏది చూసినప్పటికీ ఆందోళన అనేది తనకు లేదు. ఎలాంటి ఛాలెంజెస్ తన జీవితంలో తనకు ఎదురవుతున్నా ఏ విధమైన ఆందోళన అనేది తనకు లేదు. చాలా నిర్భయముగా దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు అనే ఆ గొప్ప నమ్మికతో ఉండి ఉన్నాడు. ఆయన అన్ని విషయాలలో దేవునికి లోబడి దేవునికి విధేయత చూపిస్తూ తన క్రియల ద్వారా దేవుని మహింపరుస్తూ వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభువు యోసేపుకు తోడై ఉన్నాడు, అతని మీద కృప చూపించాడు. చెరసాల యొక్క అధిపతి కూడా తన మీద దేవుని యొక్క ప్రేమను చూపించడానికి దేవుడు కృప చూపించున్నాడు. దేవుడు నిరంతరము తన ఉనికిని యోసేపుకు తెలియచేస్తూ వచ్చున్నాడు. అలాగే చెరసాలలో ఉన్నప్పుడే కానివ్వండి, మిగిలిన విషయాల్లోనే కానివ్వండి, గొప్ప బాధ్యతలు తనకు అప్పగిస్తూ వచ్చి ఉన్నారు. యోసేపు యొక్క సామర్థ్యాన్ని మరియు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని క్లిష్టమైన ప్రతి పరిస్థితిలో కూడా తన సామర్థ్యతను దేవుడు పెంచుతూ వచ్చి ఉన్నాడు. సో అంత గొప్ప కార్యం దేవుడు యోసేపుకు చేసి ఉన్నాడు. ప్రధాన చెరసాల అధికారి యోసేపు ఆధీనంలో ఉన్న దేనిని తనిఖీ చేయలేదు. అంత బాధ్యత, అంత అంటే అధికారి వచ్చి ఎలా ఉందో ఏటో చూసే పరిస్థితి లేకుండా అంత చాలా చక్కగా ఆయన నేర్పరి అయిన పనివానిగా యోసేపు చేసి ఉన్నాడు. అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు తనకి అనుగ్రహించి ఉన్నాడు. అంతేకాదు, దేవుడు తన యొక్క జీవితంలో ఆయన ఎన్నెన్నో ఆశీర్వాదాలు తనకిచ్చి ఉన్నాడు. ఉన్నతమైన స్థాయిని దేవుడు తనకి అనుగ్రహించి ఉన్నాడు. ఎంతగా దేవుడు తన్ని ఆశీర్వదించాడు అంటే, భయంకరమైన పరిస్థితుల మధ్య యోసేపు పట్ల తన స్థిరమైన ప్రేమను దేవుడు చూపించి ఉన్నాడు. దేవుడు యోసేపును ఆశీర్వదించి జైలు లోపల కూడా అతను వృద్ధి చెందేలాగా దేవుడు తన్ని ఆశీర్వదించి ఉన్నాడు. ప్రభు చెరసాల అధికారి పట్ల కూడా దేవుని యొక్క అనుగ్రహం తనకు ఉండేటట్లుగా చేసి ఉన్నాడు. అంతేకాదు, వెళ్ళిన ప్రతి చోట కూడా, ప్రతి ఛాలెంజ్లో కూడా అతని జీవన నాణ్యాన్ని పెంచుతూ మెరుగుపరుస్తూ వచ్చి ఉన్నాడు. కష్టతరమైన ప్రదేశాలలో అద్భుతమైన ప్రకాశవంతమైన ఆశీర్వదింపబడిన జీవితాన్ని యోసేపుకు దేవుడిచ్చి ఉన్నాడు. ఈ రోజున మీరు ఎక్కడెక్కడ ఏ ఏ పరిస్థితుల్లో మీరు ఉండి ఉన్నారో, ఎక్కడెక్కడ మీరు పనిచేస్తూ ఉన్నారో, ఎటువంటి సమస్యల గుండా మీరు వెళుతూ ఉన్నారో, ఏ పరిస్థితి మిమ్మల్ని కృంగదీస్తూ ఉందో యోసేపును ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పరిస్థితిలో కూడా ఆయన కృంగిపోలేదు. తనకి ఎవ్వరూ అక్కడ చెప్పేవాళ్ళు లేరు. చిన్న వయసులో తను నేర్చుకున్నదే ఆ దైవభక్తిలో తను ముందుకు సాగుతూ వచ్చున్నాడు. ఆ భక్తే తన జీవితాన్ని ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళింది. తనకు నేను ఇంత కష్టపడుతున్నాను, ఇంత బాధపడుతున్నాను అని తనకు లేదు, కానీ దేవునికి నేను నమ్మకంగా ఉంటున్నానా లేదా అదే తను చూస్తూ వచ్చున్నాడు. సో మీరు ఏ పరిస్థితిలో ఉన్నారు?
ఎక్కడ ఎట్లాంటి పనిలో మీరుండి ఉన్నారు? ఆ యొక్క అధికారుల మధ్య మీరున్నప్పుడు, తోటివారు మిమ్మల్ని కించపరుస్తూ ఉన్నప్పుడు, అధికారులు ఒకవేళ బాధిస్తూ ఉన్నప్పుడు, ఎలాంటి సమస్యలైనా ఎటువంటి పరిస్థితులైనా యోసేపు ఏ విధంగా అయితే ధైర్యంతో ముందుకు వెళ్ళాడో అదే విధంగా మీరు కూడా దేవుని యందు భయము భక్తితో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు యోసేపుకు తోడై ఉన్న దేవుడు మీకు కూడా తోడై ఉన్నాడు. యోసేపును భయంకరమైన పరిస్థితులలో, క్లిష్టమైన పరిస్థితులలో కూడా తన జీవన నాణ్యతను ఆయన ఏ విధంగా అయితే మెరుగుపరుస్తూ వచ్చిన్నాడో మీ జీవితాల్లో కూడా అంతే. మీ క్లిష్టమైన పరిస్థితులలో మీ జీవిత నాణ్యతను ఆయన మెరుగుపరుస్తూ ఉన్నాడు, ఇంకా ఇంకా అధికంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుడు ఆ విధంగా మీకు తోడయుండి మేము నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, యోసేపునకు తోడై ఉన్న తండ్రి, మీరును ఈ బిడలకు తోడై ఉన్నారు. అనేక దేశాలలో ఎక్కడెక్కడ ఈ బిడలు ఉంటూ ఉన్నప్పటికీ నాయన ఈ తెలుగు బిడ్డలందరి పక్షంగా మీరున్నారు. వారికి మీరు తోడై ఉన్నారు. వారు ప్రతి పరిస్థితిలో వారు జాబ్స్లో మీరు చేయబట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళుతూ ఉన్నారు. యోసేపుకి ఇచ్చిన ఆ యొక్క భక్తి జీవితాన్ని, మీ అందరి భయము భక్తిని ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించి ఉన్నారు. వారి జీవన విధానములో తండ్రి అటువంటి క్లిష్టమైన పరిస్థితులలో ఇంకా ఇంకా వారి జీవితాన్ని మెరుగుపరుస్తూ ఉన్నందుకు ఈ నూతనమైన ఆశీర్వాదాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Like చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీతో ఉన్న మీ ఇరుగు పొరుగు, మీ కొలీగ్స్కి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9440040992. మీరు ఎప్పుడైనా సరే మీ ప్రార్థన అవసరత టెక్స్ట్ మెసేజ్ ఇవ్వండి, తప్పగా మీ కొరకు ప్రార్థన చేస్తాం. God bless you all. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.